మేమే చెప్తున్నాం కదా ఏం డేర్ అంటే పరేషాన్ బాయ్స్ అయితే అది లోగో అయితే ఉంది కదా అదైతే అంటే తీసామని అంటే సరే చేస్తాం అదే పరేషాన్ బాయ్స్ లోగో అనిపిస్తుంది కదా అది తీసేసి ఏం కాదు తీసేయాలి అన్నకి నేను ఆ మరి నువ్వు బిన్నర్ అయితే చేస్తావన్నా ఉంది పెంచుకున్న కట్ల కట్ల ప్రేమకి మీ అభిమానానికి రంబా నీ తుంబా థ్యాంక్స్ బహుత్ బుక్రియా కొట్టం క్రాక్ అయిపోయిందిరా ఏ బోర్డెలి 10 గంటలే బోర్డిరే బోర్డి స్టాపరా రే ఏంది ఆ అవరే దబటిల్ ఆ ఏంది ఏంది ఆ ఎందుకు అరే కొత్త

మన డేంజర్ అయితే డేంజర్ డేర్ ఇచ్చిస్తున్నాం అనమాట అంటే మేము డేర్ ఇచ్చే ముందు అయితే మీకు ఒకరు చెప్పాలనుకుంటున్నాము మేము జస్ట్ చేసేది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అంటే మేము చెప్తున్నాం కదా ఎం డేర్ అంటే పరేషాన్ బాయ్స్ అయితే అది లోగో అయితే ఉంది కదా అదైతే అంటే తీసామని డేంజర్ డేర్ సోదరుని కదా నాలే కదా మాదే ఫోటో ఇమ్రాన్ అన్నకి నేను చెప్పుకుంటా ఏం కాదు అంటే చేసాడా చేయడో చేయదనిపిస్తుంది ఎందుకైతే తిద్దరా డేరే అన్న ఇరగొట్టమంటున్నా అన్న తీయమంటున్నా మళ్ళీ పెట్టచ్చు అయితే అంటే ఇరిపింది చెప్పి ఇమ్రాన్ అన్నకి అయితే చెప్తాము సో ఇప్రెడైతే బెన్నరన్ అయితే ఆడున్నాడు చేస్తాడా చేయడా అని చెప్పి డౌట్ అవుతోంది ఫస్ట్ అయితే మేము మనం అడుగుదాం పోమా

మా డేర్ల కంటే భయపడుతున్నావు అంటే అదే పరేషాన్ బాస్ లోగా అనిపిస్తుంది కదా అది తీసేసి నువ్వు నీ ఫోటోలోగా పెట్టుకోవాలి పెట్టుకొని చేపించు ఫస్ట్ ఫస్ట్ అది ఏం కాదు తిశాల అన్నకి చెప్పుకుంటా నేను ఆ మరి నువ్వు బెన్నర్ అయితే చేస్తావా నాను ఏంట్రా బిల్డప్ ఓవర్ గా ఉంది ఏయ్ నేను ఆ చెయ్యావా మొగోనివి గావా దమ్ లేదా నీకు బండలేపులే ఉండదు ఇట్లాంటివి చేసి ఉండవు నీ దాంట్లో చెప్పు సరే బండ్లజలికి రావాలని నువ్వు చేయాలా నువ్వు బెనర్ రైడర్ ఫార్టీ సిక్స్ అయితే నీకు పేరుకి ఒక ఇజ్జత్ ఉందంటే నీకు ఒక ఇజ్జెత్ ఉందంటే నువ్వు అది చేయాలి

മകോട് കാ సరే అంటే చేయలేవా అన్ని మాటలు లేవు చేతలో ఎందుకు రెచ్చగొడుతున్నాతో తీసి అన్నకువాలేమని ఫస్ట్ అది మళ్ళా ఫస్ట్ ఎందుకు వద్దు కూచ మాటలు నమ్మివైనావనుకో అయితే చాలా చెప్తున్నా అన్న ఈ డేర్ మేమే ఇచ్చినాం కెమెరాలో ఇప్పుడు మేమే ఇచ్చినాము ఖాళీ తీసుకోండి ఇప్పుడు ఎలాగ అంటారండి చేసి ఆడుకుంటారు పైకి ఎక్కాలేస్ట్ ఆల్దెస్ చెప్పెస్ అనిపిస్తుంది

నా మీద పెంచుకున్న కట్ల కట్ల ప్రేమకి మీ అభిమానానికి రుబ్బ నండి తుంబాక్స్ బహుత్ బుక్రియా సార్ మీరు మరీ ఎక్కువ నేను తీయమన్నా అన్న అన్నపతాలు ఆడుకుంటా నేనేం చెప్పినా నేను తీయమని చెప్పి అని చెప్పినా ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది అయ్యో నేను తీయమని చెప్పిన ఇరగొట్టమని చెప్పి నాన్న నేను ఎందుకు అన్నా అన్న నేను తీమని చెప్పి చెప్పినా చెప్పిన్నా ఇరగొట్టమని చెప్పి నా అన్నా స్టిక్కర్ కూడా స్టిక్కర్ కూడా వీక్ను అన్న నేను వీకలే అన్న ఇది ఆల్రెడీ ఇట్లా గోట్లు ఉంది మొత్తం ఒక ఏం లేకుండా అరే దాన్ని స్టిక్కర్ ఉంపీకిచ్చినామన్నా అన్నా ఫోటో వెళ్ళిపోయిందానా నాకు తెలియదు తెలివదు ఉట్టి తీయమని చెప్పినా మల్ల గాడు నన్ను హౌలగాన్ని చేసిండు కూలు చేసి కుర్సీ మీద కూలగొట్టి పోయిండు మీరు ఫస్ట్ నుంచి చూడొచ్చు నేను నినగొట్టమని చెప్పారా అన్నా

ఈ డేరు నువ్వే పాస్ అయినా అనుకో మేమే పాస్ అయినాం అనుకుంటాము అసలు ఎట్లా అనుకుంటాం తిడతాడు రా అరే ఘోరంగా తిడతాడు రా బుద్ధారు ఆ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు నాకు ఇప్పుడు ఇప్పుడన్నీ అర్థం అవుతున్నాయి కానీ ఏం చేయాలి అర్థం అవట్లేదు అరే ఎవరు చెప్తారా చెప్పండి మందు దాగా ఉంటే ఇర్రాట ఆడేసేవాడిని అండి హిమాలయ కొండ ఎత్తైన శిఖరంలో కూర్చోబెట్టి బట్టలు లేకుండా కట్రాడితో కూర్చోబెట్టేవాడిని

ఇవా దొరుకుతాయి అందరి మీద వేసుకుందాం సరేనా అందరి మీద వేసుకుందాం ఎట్లా సరేనంటే తీమనిచ్చిన అని చెప్తారా

ఏమైందానాలుసు అందరం తెల తెలుసు వస్తున్నా అండి వస్తున్నాం వస్తున్నాం అండి చెప్తారా ప్రతి ఏమైందా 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 ఏమైందండి

మీకు బండ్లు పోయినాయి బైకులు పోయినాయి అన్ని పోయినాయి బోర్డులు ఏం చేస్తామే ఏంది నా బోర్డు విషయం కాదు ఇంకో బోర్డు చే ఎట్లా చేపిస్తాం బోర్డు అన్నా వెళ్ళాడు బజార్కి వెళ్ళాడు అన్నా లేదు చెప్పాను ఎట్లే చెప్పాలి ఎప్పుడు ఎట్లెప్పం చెప్పాలనా అబద్ధంగా చెప్పాను ఇక రాను ఇక ఏదో మిస్టేక్ చేసిందే చేసేసిందా చిన్న వాస్తవం చేసిందా చేసి మీ రూమ్ లో మట్టస ఏం తెలియనట్టు

లోపల్చూ నా పైన అందరు మట్టసే లోపలన్నారు ఏం తెలినట్టు నేను కాదన్నా నేను కష్టపడినామా

అరే కొత్త బోటు నేను ఏమి అది అన్న నా తబ్బలే బోర్డు బోర్డు ఇస్తారా బోర్డు

దీనికి చె మొత్తం బిచ్చి లెట్లో రాదు చేసుకోవాలా ఓవర్ చేసు చెప్పినా బోల్గాడికి ఎందుకు రాసి అరే వాడు చెప్తాడు నువ్వు నీకు ఎందుకురా ఏది చెప్పాలా ఏది ఏది చెప్పాలా ఏది లేదు నీకు తెలివా నన్ను కొడుతావు నేను ఇరుగొట్టమని చెప్పలే తీయమని చెప్పిన మళ్ళా నువ్వు నన్ను లేదు

మనం పుచ్చుకున్నట్టు అయితే అర్థమైనా కొన్నిటికి చేయొచ్చు నేను ఏమన్నా కొన్నిటికి ఓవర్ చేయొచ్చు అన్న కొన్నిసార్లు మనిషికి ఇట్లా అదైపోతుంది

ఏంది ఏం చేస్తున్నావు అరే బా చెప్పినందుకు ఏంటి ఇప్పుడు నేను ఏమని అంటున్నానా ఏమైనా అన్నానా పోనీ చేసిండ్రు చేసిర్రు వదిలేదు ఏం చేస్తాం పోనీ లైట్ వద్దు మళ్ళీ బొమ్మ చేసినప్పుడు కూడా పనిచాలా కొన్నిటికి అర్థమైందా నేను ఏమైనా అంటున్నానా ఏం అంటలేను కదా వదిలేరు సో గైస్ నా బోర్డు అయితే ఇరవ్వొట్టేసిర్రనమాట సో ఏంటంటే డే సిరీస్లో పోదింది నేను ఏం అంటలేను దీనికి స్ట్రైట్ పెట్టు ఇట్లా స్ట్రైట్ పెట్టు డేట్ సిరీస్లో బోర్డ్ అయితే ఇరవేసారు సో లైట్ గైస్ పోనీ అయిపోయింది నేను కూడా చేస్తా భరించాలి అంతే బాధ ఏం లేదు అంతే కష్టపడ్డా కష్టపడ్డాను ఎన్నో పైసలు రూపాయి రూపాయి ఒకటి ఒక రూపాయి ఇచ్చి చేయలేనా ఎన్నో పైసలు నేను నా కెమెరా నా ట్రైపాడ్ అన్ని కొనుక్కొని నేను తెచ్చుకొని చేసుకున్నానే రోడ్ల మీద తిరిగి బట్టలు ఇప్పి తిరిగి ఎంతో కష్టపడి పొజిషన్కి వచ్చిన మీకు అన్నీ చేస్తున్నానే లైట్ చలో చోట్ ప్రాబ్లం ఏం లేదు అంతే ఇగో డౌన్ ఉంటుంది వీళ్ళు తెలియకో తెలువగో చేసిరు కొన్నిసార్లు లాస్ కూడా అవుతుంది కొన్నిసార్లు లాభం కూడా ఉంటుంది లైట్ అంతే ఫీల్ కాకండి